హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వం నుంచి ఎదురుపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ తేదీన కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అయితే జరిగింది. సో ఏ తేదీన ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేస్తారు అని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. త్వరలోనే కొత్త కార్డులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడంతో ఆశావాహుల్లో హర్షం వ్యక్తం అవుతుంది. గత ప్రభుత్వ హయాం నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం బీపీఎల్ కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాము అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రకటించింది. కానీ అధికారంలోకి వచ్చాక లోక్సభ ఎన్నికలు, ఇతర గ్యారంటీల అమలుపై దృష్టి పెట్టడంతో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. తాజాగా ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రకటన నేపథ్యంలో మంత్రివర్గ సమావేశంలో దీనిపై చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో యాభై ఐదు లక్షల కార్డులు కేంద్ర ప్రభుత్వం జారీ చేసినవి. రాష్ట్ర ప్రభుత్వ కార్డులు ముప్పై ఐదు లక్షలు. కొత్త కార్డుల కోసం పోర్టల్ ఓపెన్ చేస్తే మరో పది లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు వస్తాయని పౌర సరఫరాల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ఆరు గ్యారెంటీల అమలుకు గాను ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నారు. అయితే గ్యారెంటీల ప్రొఫార్మాలో కొత్త రేషన్ కార్డుల ప్రస్తావన చేయలేదు. కానీ ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. తెల్ల కాగితాలపై రాసిచ్చిన దరఖాస్తులు తీసుకున్నారు. కానీ మీ సేవ పోర్టల్లో మాత్రం ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత మీ సేవ పోర్టల్ ఓపెన్ చేసి కొత్తగా దరఖాస్తులు స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. ఇదిలా ఉండగా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి కూడా దరఖాస్తులు వస్తున్నాయి. అంటే ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే భార్య భర్తల పేర్లు కార్డులో ఉండి పిల్లల పేర్లు లేకపోయినా ఇద్దరు పిల్లల్లో ఒకరి పేరే ఉన్న మెంబర్ ఎడిషన్ అంటే కొత్త సభ్యుల చేర్పులు మార్పులు ప్రొఫార్మాలో తీసుకుంటారు. అయితే మీ సేవలో మెంబర్ ఎడిషన్ పోర్టల్ ఓపెన్ చేసి ఉంది. దాంట్లో ఇప్పటి వరకు పదకొండు లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కొత్త కార్డులు ఇచ్చే సమయంలోనే మెంబర్ ఎడిషన్పై కూడా నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేస్తే రేషన్ కార్డుల సమస్య దాదాపుగా కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.